తల్లిపాలు తాగి రొమ్ము గుద్దినటువంటి ఆ 12 మంది ఉగ్రవాదుల గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. భారత్కి సంబంధించినటువంటి రహస్యమైనటువంటి భద్రతా సమాచారాన్ని ఆ 12 మంది పాక్లో ఉన్నటువంటి కొన్ని నిఘా సంస్థలకి, ఉగ్రవాద సంస్థలకి అందించారనేటువంటి ఆరోపణలు వారి మీద వస్తున్నటువంటి నేపథ్యంలో ఆ 12 మందిని భారత భద్రతా బలగాలు ఈరోజు అరెస్ట్ చేసి విచారిస్తున్న తరుణంలో సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి వీరిచ్చినటువంటి సమాచారం ద్వారానే జరిగింది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు భద్రతా బలగాలు భావించినట్లుగా తెలుస్తున్నటువంటి నేపథ్యంలో అసలు వారు ఎటువంటి సమాచారం ఇచ్చారు, వారిచ్చిన సమాచారం ద్వారానే నిజంగా ఈ పెహల్గాం ఉగ్రదాడి జరిగిందా లేదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
jyothi malhotra సహా 12 మంది దేశద్రోహులుగా అనుమానించి ఇప్పుడు భారత భద్రతా బలగాలు కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. వారిని విచారిస్తూ ఉన్నారు. వారిని విచారించేటువంటి క్రమంలో సంచలనమైనటువంటి విషయాలు, కోణాలు కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. అవి ఏంటి అంటే, అసలు పెహల్గాం ఉగ్రదాడికి జరగడానికి కారణం వీరు పాకిస్తాన్లో ఉన్నటువంటి కొన్ని ఉగ్రవాద సంస్థలకి ఇచ్చినటువంటి సమాచారం ప్రకారంగానే ఆ ఉగ్రదాడి జరిగింది అంటూ భారత భద్రతా బలగాలు భావిస్తున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఏంటి సార్, ఆ 12 మంది ఎవరు, వారు ఎటువంటి సమాచారాన్ని పాకిస్తాన్లో ఉన్నటువంటి నిఘా సంస్థలకి వారు ఇచ్చారు, అసలు ఏం జరుగుతుంది
అంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం నిన్నటిదాకా బయటి శత్రువులపై యుద్ధం, ఉగ్రవాదుల్ని మట్టుపెట్టారు, పాకిస్తాన్ని గడగడలాడించారు, పాకిస్తాన్ ఎయిర్ బేస్లు ఒక 25% నాశనం చేశారు.
సార్?
దగ్గర దగ్గర మనం చూసాం అణ్వస్త్రాలు దాచిపెట్టినటువంటి ఆ కిరాణా హిల్స్ దాకా వెళ్ళారు. ఈ పరిస్థితుల్లో కొంత గ్యాప్, తాత్కాలిక విరామం ప్రకటిస్తూ in the mean time Narendra Modi ప్రభుత్వం ఇవాళ అంతర్గత శత్రువులను ఏరివేస్తోందా? అటు బాహ్య శత్రువులు, ఇటు అంతర్గత శత్రువులు.
సార్, బాహ్య శత్రువులతో మనం పోరాడి విజయం సాధించాము, కానీ అసలు అంతర్గత శత్రువులు ఎక్కడ తయారయ్యారు సార్?
అంటే ఇంకెంతమంది ఉన్నారు? ఇప్పుడు ఈ jyothi malhotra మీరు అన్నారు, 12 మంది నేను పట్టుకున్నారు, యూట్యూబర్స్తో సహా కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, కొంతమంది వ్యాపారస్తులు ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఉన్నటువంటి రహస్యాలని అమ్మేస్తున్నారు. ఇప్పుడు మనం చూసాం పహల్గామ్ దాడి, అది జరగకముందే ఆమె అక్కడికి వెళ్ళిందని, jyothi malhotra అక్కడ,
అంటే యూట్యూబర్ పేరుతో ట్రావెల్ వీడియోలు చేస్తున్నా అనేటువంటి ఒక నెపంతో ఆవిడ పెహల్గాం ప్రాంతానికి వెళ్ళడం, అక్కడ వీడియోలు ఫోటోలు తీయడం, వాటిని అసలు తీవ్రవాద సంస్థలకి, ఉగ్రవాద సంస్థలకి ఆవిడ అమ్మడం, అసలు ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి?
అంటే డానిష్తో ఆమె యొక్క సంబంధాలు. ఇప్పుడు అమెరికా గూఢచారి అతనేంటి, ఆ ఎంబసీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగి ఎవరో పాకిస్తాన్ మనం చూసాం ఆ రోజు వాతావరణంలో, ఆ యుద్ధంలో అక్కడ కేక్ కటింగ్ జరిగిందని కూడా అప్పట్లో వచ్చింది. ఆ కేక్ తీసుకొచ్చిన ఆ డానిష్, ఆ పక్కన ఈమె ఎవరు, జ్యోతి మల్హోత్రా. అంటే వీళ్ళ యొక్క విలాసవంతమైన జీవితం కోసం, వీళ్ళ లగ్జరియస్ దీనికోసం వీళ్ళేంటి దేశం రహస్యాలనే అమ్మేస్తున్నారు. అంటే హనీ ట్రాప్ మీకు తెలుసు, లేకపోతే మనీ ట్రాప్, ఇది ఇంకో ట్రాప్ అనమాట. ఏది ఇది? ఇది ఒక రకంగా యూట్యూబ్ ట్రాప్. వీళ్ళు నువ్వు పెట్టుకున్నదేమో ట్రావెల్ విత్ జో, నువ్వేదో అక్కడ ఉన్నటువంటి ఆ క్షేత్రాల్లో లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ పర్యాటక ప్రాంతాల్లో వాటిపైన జనాన్ని ఎడ్యుకేట్ చేస్తున్నానన్న ముసుగులో ఒక కోడ్ లాంగ్వేజ్ వాడేదని, ఆ కోడ్ వర్డ్ పట్టుకుని వాళ్ళకన్నీ తెలిసిపోయాయని. అంటే ఇలాంటి జ్యోతి మల్హోత్రాలు ఎంతమంది ఉన్నారు గతంలో మనం చూసాం. ఏంటి, అతను ప్రదీప్ డిఆర్డిఓ శాస్త్రవేత్త, ఇట్లాగే ఇక్కడ రహస్యాలన్నీ పాకిస్తాన్కి చేరవేస్తున్నాడని. లేకపోతే మాధురి గుప్తా అంబాసిడర్, ఇక్కడ భారతదేశంలో ఉంటూ ఇక్కడ ఉన్నటువంటి గుట్టుమట్లు మన ఆర్మీకి సంబంధించి కావచ్చు, ఎయిర్ ఫోర్స్కి సంబంధించి కావచ్చు, నేవీకి సంబంధించి కావచ్చు. అంటే డిఆర్డిఓలో పనిచేసే శాస్త్రవేత్తలు ఎలా వీళ్ళు లోబడిపోతున్నారు అంటే ఇటు మనీ ట్రాప్కి లోబడేవాళ్ళు, లేకపోతే ఈ హనీ ట్రాప్, వీళ్ళ మీదకి వల విసరటం, ఆడపిల్లల్ని ప్రయోగించటం, ఇది ఇప్పుడు చాలా కలవరపరిచేటటువంటి అంశం. దేశ భద్రత ఇవాళ పెను ప్రమాదంలో చిక్కుకోవటానికి ప్రధాన కారకులు ఈ దేశ ద్రోహులు అన్నమాట. వీళ్ళ పట్ల అసలు ఎటువంటి నీకు క్షమించే ప్రసక్తే లేదు. వీళ్ళని ఏరివేయటం కాదు, వీళ్ళని ఉరితీయాలి.
ఎగ్జాక్ట్లీ.
ఏది ఇలాంటివి ఆ దేశ భద్రతకి వీళ్ళు ముప్పు తెస్తున్నటువంటి ఈ దేశ ద్రోహులు మనం చూసాం నిన్న సిరాజ్ ఆంధ్రప్రదేశ్లో, సమీర్ ఇక్కడ తెలంగాణలో, ఇద్దరు పిల్లలు వీళ్ళ ట్రాప్లో పడటం.
అసలు ఆంధ్రప్రదేశ్లో ఈ ఉగ్రవాదులకి హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు అంటేనే చాలామంది నోరేళ్ళు పెట్టి చూస్తున్న పరిస్థితి ఉంది సార్.
అంటే ఇవాళ ఒక హైదరాబాద్ కేంద్రంగా గతంలో జరిగిన దాడులు, దిల్సుఖ్ నగర్ బాంబు పేలుళ్ళ, సాయిబాబా టెంపుల్ దగ్గర, ఇంకా అనేక ప్రాంతాల్లో థ్రెట్ ఉన్నటువంటి నేపథ్యంలో ఎలా వీళ్ళు ఇక్కడ బంధుత్వాలు కలుపుకోవటం, పెళ్ళిళ్ళు చేసుకోవటం, అసలు బోల్డు మంది పాకిస్తాన్ ఇవాళ వియ్యంకులు పాత బస్తీలో ఉన్న నేపథ్యంలో వీళ్ళందరి పట్ల అప్రమత్తంగా ఉండటమే కాదు, అసలు ఇది ఒక గుణపాఠం కావాలి. ఏది ఈ 12 మందిని అరెస్ట్ చేసిన వాళ్ళకి వేసే శిక్ష కూడా భవిష్యత్తు తరాలకు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఇతర వ్యక్తులకు కావచ్చు, అదొక లెసన్ కావాలి. ఇప్పుడు ఆ విజయనగరం కుర్రాడు, ఏంటి అతని పేరు, సిరాజా, అతనేంటి గ్రూప్ 1 ఎగ్జామ్స్కి తర్ఫీదు కోసం హైదరాబాద్ రావటం. వాళ్ళ ఇంట్లో అందరూ కానిస్టేబుల్స్గా పనిచేసిన వాళ్ళే. ఏది వాళ్ళ అన్న ఒక కానిస్టేబుల్, వాళ్ళ నాన్న ఎక్కడో ఈ పోలీసులోనే పనిచేసిన నేపథ్యంలో అతను ఎస్ఐ కావాలనేది అతని కోరిక. గ్రూప్ 1 పరీక్షలకు వచ్చినాడు. మరి వీళ్ళ యొక్క ట్రాప్లో తగులుకోవటం, ఈ సమీర్తో స్నేహం ఎలా ఇప్పుడు ఈరోజు అతని అకౌంట్ చూస్తే 43 లక్షలు ఏమో అతని అకౌంట్లో ఉన్నట్టుగా కనపడుతుంది. వాళ్ళు బ్యాంకు కూడా ఏంటి నీకు ఎస్బీఐలోనో వాటిల్లోనో పెట్టుకోకుండా అకౌంట్ ఎక్కడ ఓపెన్ చేశాడు? కోఆపరేటివ్ బ్యాంకులో ఓపెన్ చేయడం, అసలు లాకర్లు అడగటం. అంటే వీళ్ళు పాపం ఒకటి గ్రూప్ 1 ఎగ్జామ్స్కి సర్ఫీజు కోసం వచ్చిన వాడు ఇలా వీళ్ళ ట్రాప్లో చిక్కుకున్నాడంటే 2-3 సార్లు వీళ్ళకి రాకపోవటం, సెలెక్ట్ కాకపోవటం, దాని ఫలితంగా వచ్చినటువంటి నైరాస్యం. నీకు పిఎస్ఆర్ ఆంజనేయులు గుర్తురాట్లా? గ్రూప్ 1 అనంగానే ఏం గుర్తొస్తుంది? Andhra Pradesh public service commission APPSC exams పెడుతున్నామని చెప్పి ఆ ఎగ్జామ్స్లో 300 కోట్ల కుంభకోణానికి పాల్పడటం, ఆ వాల్యుయేషన్, డిజిటల్ వాల్యుయేషన్ అనటం, నోటిఫికేషన్లో ఇవ్వకుండా డిజిటల్ వాల్యుయేషన్ చేయించటం ఏంటి? అది కూడా ఎక్కడ? హైలాండ్లో, లేకపోతే ఆవాసాలో. మాన్యువల్ వాల్యుయేషన్ అంటారు, డిజిటల్ వాల్యుయేషన్ అంటారు, చివరికి వెల్డర్లతో దిద్దించటం, లేదు ప్రైవేట్ టీచర్లతో దిద్దించటం, లేకపోతే అసలు కుక్ ఏది ఆ వంట మనిషితో దిద్దించటం, పోర్టర్ ఆ బండిల్స్ మోసుకొచ్చింది ఆడే, దిద్దేది ఆడే. అంటే ఎంతమంది నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్నారు అప్పట్లో పిఎస్ఆర్ ఆంజనేయులు, ఆ ఏపీపీఎస్సి కమిషన్. ఇలా రాకపోవటం వల్ల 5-6 ఏళ్లుగా నిరుద్యోగంతో వాళ్ళు తల్లడిల్లి వాళ్ళు వీళ్ళ ట్రాప్లో చిక్కుకోవటం. అదే మనం అంటోంది ఏది మనీ ట్రాప్ లేకపోతే హనీ ట్రాప్. డబ్బు కోసం ఎలా వీళ్ళు ఈ లగ్జరీ లైఫ్కి అలవాటు పడి ఈ విధమైనటువంటి తప్పుడు పనులు చేస్తూ చివరికి కాను మీరు అన్నారేంటి తల్లిపాలు దాగి
రొమ్ముగుద్దు.
వాళ్ళ దేశ ద్రోహులు వీళ్ళంతా కూడా. వీళ్ళ పట్ల అసలు ఉపేక్షించకూడదు. పాకిస్తాన్ పట్ల మనం ఏ విధంగా అక్కడ మొత్తం రూట్ అవుట్ చేశామో దగ్గర దగ్గర 150 మంది ఉగ్రవాదులు చంపేశారు. వీళ్ళని బహిరంగంగా ఉరి తీయాలి.
మనం ఇప్పటి వరకు అసలు 140 కోట్ల మంది భారతీయులు మన వాళ్ళు అని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈ 140 కోట్ల మంది భారతీయుల్లో నిజంగా పాకిస్తాన్ కోసం పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్?
అంటే బాహ్య శత్రువులతో పోరాటం నువ్వేముంది ఎదురు బదురు యుద్ధం చేయొచ్చు, కానీ అంతర్గత శత్రువులతో పోరాటం వీళ్ళు వెన్నుపోటు పొడుస్తున్నారు.
లెక్కను చూసుకుంటే
వీళ్ళ పట్ల మరింత అప్రమత్తంగా ఉండాలి, నిఘాని ముమ్మరం చేయాలి, ఇంటెలిజెన్స్ ఒక కన్ను వేయాలి.
అసలు మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఉగ్రవాద సంస్థల కోసం పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి ఏరివేయాల్సినటువంటి బాధ్యత అయితే మనమే ఉన్నాం.
దీనిపైన నరేంద్ర మోడీ ప్రభుత్వం వీలైతే ఒక ప్రత్యేకమైన టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయాలి.
Sir.
ఏది మొత్తం వివిధ రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఉగ్రవాదుల ఆశ్రయం ఇస్తున్నారు, ఎవరెవరు మదర్సాల్లో మకాం వేస్తున్నారు, ఎవరెవరు ఇక్కడ కావాలని కొంతమందిని వలయిస్తున్నారు, ఈ హనీ ట్రాప్ వీటన్నిటిపైన కూడా దృష్టి పెట్టకపోతే భవిష్యత్ తలుచుకుంటేనే బెంబేలెత్తుతున్నారు.
Okay okay sir, thank you so much.
నమస్తే.